ఓం శాంతి. ఈరోజు మురళి 17/7/2024. మధురమైన పిల్లలారా, ఈ శరీరాన్ని చూడకుండా ఆత్మనే చూడండి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ ఆత్మతోనే మాట్లాడండి. ఈ స్థితిని తయారు చేసుకోవాలి. ఇదే మీ ఉన్నతమైన లక్ష్యం. మన లక్ష్యం ఏమి? శరీరాన్ని చూడకుండా ఆత్మనే చూడాలి. ఆత్మని చూస్తూ ఆత్మతోనే మాట్లాడుతున్నాను అనే స్థితిని తయారు చేసుకోవాలి. ప్రశ్న: పిల్లలైన మీరు బాబాతో పాటు పైకి అనగా పరంధామం ఇంటికి ఎప్పుడు వెళ్ళగలుగుతారు? జవాబు: ఎప్పుడైతే అపవిత్రత అంశమాత్రం కూడా ఉండదో అప్పుడు వెళ్ళగలుగుతారు. ఏ విధంగా బాబా పవిత్రమైన వారో అలాగే పిల్లలైన మీరు కూడా ఎప్పుడైతే పవిత్రంగా అవుతారో అప్పుడు పైకి వెళ్ళగలుగుతారు. ఇప్పుడు పిల్లలైన మీరు తండ్రి సమ్ముఖంలో ఉన్నారు. జ్ఞాన సాగర్ని ద్వారా జ్ఞానాన్ని వింటూ ఎప్పుడైతే మీరు, బాబా అంటున్నారు, నిండిపోతారు, సంపూర్ణమైపోతారు. బాబాను జ్ఞానంలో ఖాళీ చేసేస్తారు. బాబా దగ్గర ఉండే జ్ఞానాన్నంతా తీసేసుకుంటారు. బాబానే ఖాళీ చేసేస్తారు. ఖాళీ అవుతుందా? అప్పుడు వారు కూడా శాంతమైపోతారు. మరియు పిల్లలైన మీరు కూడా శాంతిధామంలోకి వెళ్ళిపోతారు. అక్కడ ఇక ఈ జ్ఞాన బిందువులు ఉండవు. వారు సర్వస్వము ఇచ్చేశాక ఆ తర్వాత ఇక సైలెన్స్లో ఉండడమే వారి పాత్ర. బాబా పాత్ర సంగమ యుగంలోనే జ్ఞాన ఖజానాని మనకిస్తారు. ఆ తర్వాత బాబా పరంధామానికి వెళ్ళిపోతారు. ఓం శాంతి. శివ భగవాను వాచ. శివ భగవాను వాచ అని అన్నప్పుడు ఒక్క శివుడే భగవంతుడు లేదా పరంపిత పరమాత్మ అని అర్థం చేసుకోవాలి కదా. వారినే పిల్లలైన మీరు లేదా ఆత్మలు స్మృతి చేస్తారు. రచయిత అయిన తండ్రి ద్వారా పరిచయమైతే లభించింది. నంబర్ వార్ పురుషార్థానుసారంగానే స్మృతి చేస్తూ ఉంటారు. అందరూ ఏకరసంగా స్మృతి చేయరు. ఇది చాలా సూక్ష్మమైన విషయం. స్మృతి యాత్ర అనేది సూక్ష్మమైన విషయం. అందరూ ఒకేలాగా చెయ్యరు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ ఇతరులని కూడా ఆత్మగా భావించగలిగే స్థితిని తయారు చేసుకోవడంలో సమయం పడుతుంది, చాలానే పడుతుంది. ఆ మనుష్యులకైతే ఏమీ తెలీదు. ఏమీ తెలియని కారణంగానే సర్వవ్యాపి అంటారు. ఏ విధంగా పిల్లలైన మీరు స్వయాన్ని ఆత్మగా భావిస్తారో, తండ్రిని స్మృతి చేస్తారో అలా ఇంకెవ్వరూ స్మృతి చెయ్యరు.
ఏ ఆత్మ యొక్క యోగము తండ్రితో జోడింపబడదు. ఈ విషయాలు చాలా గుహ్యమైనవి, సూక్ష్మమైనవి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయాలి. మనమంతా సోదరులమని కూడా అంటారు. కావున ఆత్మనే చూడాలి, శరీరాన్ని చూడకూడదు. ఇది చాలా పెద్ద గమ్యం. తండ్రిని ఎప్పుడూ స్మృతి చెయ్యని వారు కూడా ఎందరో ఉన్నారు. ఆత్మ పైన మురికి పట్టి ఉంది. ముఖ్యంగా ఇది ఆత్మ విషయమే. సతోప్రధానంగా ఉన్న ఆత్మ ఇప్పుడు తమోప్రధానంగా అయింది. ఈ జ్ఞానం ఆత్మలోనే ఉంది. జ్ఞాన సాగరుడు ఒక్క బాబానే. మీరు స్వయాన్ని జ్ఞాన సాగర్లుగా పిలుచుకోలేరు. తండ్రి నుండి పూర్తి జ్ఞానాన్ని తీసుకోవాలి అని మీకు తెలుసు. వారు తమ వద్ద ఉంచుకుని ఏం చేస్తారు జ్ఞానాన్ని? అది మనకు లాభం కదా. అవినాశి జ్ఞానరత్నాల ధనాన్ని అయితే పిల్లలకి ఇవ్వాల్సిందే. పిల్లలు నంబర్ వార్ పురుషార్థానుసారంగా వాటిని తీసుకుంటారు. ఎవరైతే ఎక్కువగా జ్ఞానరత్నాలను తీసుకుంటారో వారే మంచి సేవను చేయగలుగుతారు. తండ్రిని జ్ఞానసాగర్లని అంటారు. వారు కూడా ఆత్మనే. అలాగే మీరు కూడా ఆత్మలే. ఆత్మలైన మీరు మొత్తం జ్ఞానమంతటినీ తీసుకుంటారు. ఏ విధంగా వారు సదా పవిత్రంగా ఉంటారో అలాగే మీరు కూడా సదా పవిత్రంగా అవుతారు. మళ్ళీ ఎప్పుడైతే అపవిత్రత అంశమాత్రము కూడా ఉండదో అప్పుడు వాపస్ ఇంటికి వెళ్తారు పరంధామానికి. తండ్రి స్మృతి యాత్ర అనే యుక్తిని నేర్పిస్తున్నారు. పిల్లలారా, రోజంతా స్మృతి చేయలేరని కూడా బాబాకు తెలుసు. రోజంతా ఎక్కడ గుర్తుంటుంది? ఇక్కడ పిల్లలైన మీకు బాబా సమ్ముఖంగా కూర్చొని అర్థం చేయిస్తున్నారు. ఇతర పిల్లలు సమ్ముఖంగా వినరు, మనం మాత్రమే వింటాం. మురళి చదువుకుంటారు. ఇక్కడ మీరు సమ్ముఖంగా ఉన్నారు. మధుబన్లో బాబా సమక్షంలో ఉన్న మిగతా వాళ్ళంతా సెంటర్లకు మురళి వస్తుంది, చదువుకుంటారు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చెయ్యండి మరియు జ్ఞానాన్ని కూడా ధారణ చెయ్యండి. మనం తండ్రి వలె సంపూర్ణ జ్ఞాన సాగరులుగా కావాలి. పూర్తి జ్ఞానాన్ని అర్థం చేసుకోవడంలో బాబా అంటున్నారు, తండ్రిని జ్ఞానంలో ఖాళీ చేసినట్లే. బాబా దగ్గర జ్ఞానం ఖాళీ అవుతుందా? ఖాళీ అయితే ఇంకా జ్ఞాన సాగర్లు ఎలా అవుతారు? కాలేరు. ఆ తర్వాత వారు ఇక ఇంటికి వెళ్తారు. అలాగని వారి లోపల జ్ఞానం తిరుగుతూ ఉంటుందని కాదు. బాబాకి అవసరమే లేదు కదా, జ్ఞానాన్ని తిప్పాల్సిన అవసరం ఏముంది? అంతటినీ ఇచ్చేశాక ఇక బాబా సైలెన్స్లో ఉండే పాత్రను అభినయిస్తారు. మీరు సైలెన్స్లో ఉన్నప్పుడు జ్ఞానాన్ని స్మరణ చెయ్యరు.
ఆత్మ సంస్కారాలు తీసుకెళ్తుందని కూడా బాబా అర్థం చేస్తారు. ఎవరైనా సన్యాసి ఆత్మ మళ్ళీ జన్మిస్తే బాల్యంలోనే తనకు శాస్త్రాలు కంఠస్థమైపోతాయి. ఆ తర్వాత అతడి పేరు ఎంతో ప్రఖ్యాతమవుతుంది. ఇప్పుడు మీరు కొత్త ప్రపంచంలోకి వెళ్లేందుకు ఇక్కడికి వచ్చారు. అక్కడికి సత్యుగంలోకి జ్ఞాన సంస్కారాలని తీసుకురారు. ఆ సంస్కారాలు గుప్తమైపోతాయి. మళ్ళీ ద్వాపర యుగం అప్పుడు కొంచెం కొంచెం బయటకు వస్తాయి. తద్వారా ఎంత ఇమర్జ్ అవుతాయో అంత మాత్రమే జ్ఞానాన్ని అర్థం చేసుకున్నాం. ఆ తర్వాత ఏమవుతుంది? సర్వశక్తివంతుడు అనేటువంటి విషయాన్ని సర్వవ్యాపిగా చేసేస్తాం. అందుకే బాబా అంటారు ఆ సంస్కారాలు గుప్తమైపోతాయి. ఇక ఆ తర్వాత ఆత్మలు నంబర్ వార్ పురుషార్థానుసారంగా తమ సీటుని తీసుకుంటాయి ఇక్కడ సత్యుగంలో. ఆ తర్వాత మీ శరీరాలకు పేర్లుంటాయి. శివబాబా నిరాకారుడు. నేను ఈ ఇంద్రియాలను అద్దెకు తీసుకుంటాను, బ్రహ్మబాబా యొక్క ఇంద్రియాలను. వారు కేవలం వినిపించేందుకే వస్తారు. వారు ఎవరి జ్ఞానాన్ని వినాల్సిన ఆవశ్యకత లేదు బాబా వాళ్ళకి. ఎందుకంటే వారు స్వయం జ్ఞాన సాగర్లు కదా. కేవలం నోటి ద్వారానే కాదు, వారు చాలా గొప్ప పనిని చేస్తున్నారు, దృష్టినిస్తున్నారు, శక్తిని నింపుతున్నారు. అందరికీ దారిని తెలియచేసేందుకే బాబా వస్తారు. మరి ఇక వారు వినాల్సిన అవసరం ఏముంది? శివబాబా వినాల్సిన అవసరం ఏముంది? వారు ఎల్లప్పుడూ ఇలా ఇలా చెయ్యండి అని పిల్లలకు చెప్తూ ఉంటారు. మొత్తం వృక్షం యొక్క రహస్యాన్ని వినిపిస్తున్నారు. కొత్త ప్రపంచం చాలా చిన్నగా ఉంటుంది. పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. ఈ పాత ప్రపంచం ఎంత పెద్దది! మొత్తం ప్రపంచంలో ఎన్ని లైట్లున్నాయి! <laughs> లైట్లు వెలుగుతూ ఉన్నాయి అంటే నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడు, ఇవన్నీ మొత్తం ప్రపంచానికి లైట్లు. లైట్ ద్వారా ఏమేమవుతున్నాయో చూడండి. అక్కడ కూడా పవర్ నుండి ఏమేం జరుగుతాయి. పవర్ కరెంట్ అనేదే లేదంటే ఎన్ని ఆగిపోతాయి, ఇంటర్నెట్, కరెంట్. అందుకే బాబా అంటున్నారు, పవర్ లేకపోతే ఏమీ జరగదు, లైట్ ద్వారానే జరుగుతూ ఉంటాయి. అక్కడ ప్రపంచము చిన్నగానే ఉంటుంది, అలాగే లైట్ కూడా కొద్దిగానే ఉంటుంది. అదొక చిన్న పల్లెటూరు లాగా ఉంటుంది ఇప్పుడుతో పోలిస్తే. ఇప్పుడు ఎంత పెద్ద విశ్వం, ఎన్నెన్ని పెద్ద పెద్ద ఊర్లున్నాయి, అక్కడ ఇవన్నీ ఉండవు. కొన్ని ముఖ్యమైన బాబా అంటారు మంచి మార్గాలు ఉంటాయి, రోడ్లు, పంచతత్వాలు కూడా అక్కడ సత్వప్రధానంగా ఉంటాయి. అవి ఎప్పుడూ చంచలం కావు, ఇక్కడలాగా ఉపద్రవాలు తీసుకురావు, భూకంపాలు ఉపద్రవాలు రావు. దాన్ని సుఖధామం అంటారు, దాని పేరే స్వర్గం. మున్ముందు మీరు ఎంతగా సమీపంగా వస్తారో అంతగా బాబా అంటారు వృద్ధి అవుతూ పోతారు.
తండ్రి కూడా సాక్షాత్కారం చేయిస్తూ ఉంటారు. ఆ తర్వాత ఆ సమయంలో యుద్ధాల్లో కూడా సైన్యము, విమానాలు మొదలైన వాటి అవసరం కూడా ఉండదు. అంతిమంలో ఒక బాంబు ఎక్కడి నుంచినో రిమోట్ కంట్రోల్తో వేస్తే అయిపోయింది, ఇంక ఏంటో అవసరంలే. మేము ఇక్కడ కూర్చొని అందరినీ సమాప్తం చేసేయగలము అని వాళ్ళకి తెలుసు. మరి అలాంటప్పుడు ఏరోప్లేన్లు మొదలైనవి ఉపయోగపడతాయా? లేదు కదా. ఆ తర్వాత చంద్రుడు మొదలైన గ్రహం పైన ఫ్లాట్లు మొదలైనవి తీసుకునేందుకు వెళ్తారు. ఇదంతా వ్యర్థమైన విజ్ఞానం యొక్క గర్వం. ఎంతగా ప్రదర్శించుకుంటూ ఉంటారు. జ్ఞానంలో ఎంత సైలెన్స్ ఉంది. దీన్ని ఈశ్వరుడు ఇచ్చింది అంటారు. సైన్స్లో అంతా శబ్దమే. వారికి బాబా అంటారు అసలు శాంతి గురించే తెలీదు. విశ్వంలో శాంతి కొత్త ప్రపంచంలోనే ఉండేది. అది సుఖధామని మీకు తెలుసు. ఇప్పుడంతా దుఃఖమే దుఃఖం, అశాంతియే అశాంతి. మీరు శాంతిని కోరుకుంటున్నారు. అసలు ఎప్పుడూ అశాంతి ఉండకూడదు. అది కేవలం శాంతిధామం మరియు సుఖధామంలోనే ఉంటుంది. స్వర్గంనైతే అందరూ కోరుకుంటారు. భారతదేశంలో వైకుంఠము లేదా స్వర్గము తలుచుకుంటూ ఉంటారు. ఇతర ధర్మాల వాళ్ళు వైకుంఠాన్ని తలుచుకోరు. ప్యారడైజ్ అంటారు, హెవెన్ అంటారు, అంతేగాని వైకుంఠం అన్నారు కదా, భాషలు వేరు. వారు కేవలం శాంతినే తలుచుకుంటారు. సుఖమైతే వాళ్లకు సుఖధామం అంటే సత్యుగం యొక్క సుఖం వాళ్ళు ఎక్కడ చూస్తారు అనేక ధర్మాల వాళ్ళు. అలా చట్టంలోనే లేదు. సుఖమునైతే మీరే తలుచుకుంటారు. కావుననే మిమ్మల్ని దుఃఖాల నుండి, మమ్మల్ని దుఃఖాల నుండి విడిపించండి తండ్రి అని పిలుస్తూ వచ్చినారు. ఆత్మలు నిజానికి బాబా అంటారు శాంతిధామ నివాసులు. ఇది కూడా ఎవరికీ తెలీదు. ప్రపంచంలో ఎక్కడి నుంచి వచ్చినామో అక్కడికే పోతామంటారు. తండ్రి వచ్చి మీరు తెలివి తక్కువ వారిగా ఉండేవారని అర్థం చేస్తున్నారు. ఎప్పటి నుంచి ఎలా అయ్యారు? 16 కళల నుంచి 14 కళల్లోకి, 14 నుంచి 12, 8 ఇలా తగ్గుతూ వచ్చాయి. అనగా తెలివి తక్కువ వారిగా అవుతూ పోయారు. ఇప్పుడైతే ఏ కళలు లేవు. స్త్రీలకు దుఃఖం ఎందుకుంది అని కాన్ఫరెన్సులు చేస్తూ ఉంటారు. అరే దుఃఖమైతే మొత్తం ప్రపంచంలోనే ఉంది, స్త్రీలకేమి, అందరికీ ఉంది, అపారమైన దుఃఖం ఉంది. మరి ఇప్పుడు విశ్వంలో శాంతి ఎలా ఏర్పడుతుంది? ఇప్పుడైతే లెక్కలేనన్ని ధర్మాలు ఉన్నాయి. మొత్తం ప్రపంచమంతట్లో అనేక రకాల దుఃఖాలు ఉన్నాయి, అశాంతి ఉంది. ఇది పిల్లలైన మీరు కూర్చుని అర్థం చేయిస్తారు. ఎక్కడి నుండైతే ఆత్మలైన మనం వచ్చామో అది శాంతిధామం. మరియు ఎక్కడైతే ఈ ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఉండేదో అది సుఖధామం. ఆది సనాతన హిందూ ధర్మం అని అన్నారు. ఆది అనగా ప్రాచీనమైనది, అది సత్యుగంలోనే ఉండేది. ఆ సమయంలో అందరూ పవిత్రంగా ఉండేవారు.
అది నిర్వికారి ప్రపంచం. అక్కడ వికారాలన్న మాటే ఉండదు. సత్యుగంలోనూ ఉండదు, మరియు పరంధామంలోనూ ఉండదు. తేడా అయితే తప్పకుండా ఉంటుంది. మొట్టమొదట నిర్వికారి స్థితి కావాలి కదా. కావుననే బాబా మధురాతి మధురమైన పిల్లలు కామం పైన విజయాన్ని పొందండి అంటారు. స్వయాన్ని ఆత్మగా భావించండి అని చెప్తారు. ఇప్పుడు ఆత్మ అపవిత్రంగా ఉంది, ఆత్మలో మలినాలు కలిశాయి కాబట్టి నగలు కూడా అలా తయారయ్యాయి. ఆత్మ పవిత్రంగా అయితే నగలు కూడా పవిత్రంగానే ఉంటాయి. దాన్నే నిర్వికారి లోకం అని అంటారు. మరియు వృక్షం యొక్క ఉదాహరణ కూడా మీరు ఇవ్వచ్చు. మొత్తం వృక్షమంతా నిల్చుకొని ఉంది, కానీ కాండం లేదు. అలాగే ఈ ఆది సనాతన దేవీ దేవతా ధర్మం అనే కాండమే లేదు. ఇంకా మిగిలిన ధర్మాలన్నీ ఉన్నాయి. అందరూ అపవిత్రులుగా ఉన్నారు. బాబా అంటున్నారు, అపవిత్రులేమంటారు, అసురులు లేదా మనుష్యులు అంటారు. అక్కడ ఉండేదే దేవతలు సత్యుగంలో. నేను మనుష్యులను దేవతలుగా తయారు చేసేందుకు వచ్చాను. 84 జన్మలను కూడా మనుష్యులే తీసుకుంటారు. తమోప్రధానులుగా అయిపోతే బాబా అంటారు హిందువులను పిలుచుకుంటారు. మెట్ల చిత్రంలో చాలా మంచిగా చూపించబడింది. వారిని దేవతలని అనరు. ఎప్పుడైతే హిందువులుగా అయిపోతారో అప్పుడు దేవతలని వాళ్ళని అనరు. దేవీ గుణాలే లేవంటే దేవతలని ఎలా అంటారు? ఆది సనాతనమైన దేవీ దేవతలుగా మనమే ఉండేవాళ్ళం. భారతదేశమే పవిత్రంగా ఉండేది, ఇప్పుడు అపవిత్రంగా అయింది. కావున స్వయాన్ని హిందువులుగా పిలుచుకుంటారు. హిందూ ధర్మాన్ని ఎప్పుడు స్థాపించలేదు. ఈ విషయాలను పిల్లలు బాగా ధారణ చేసి అర్థం చేయించాలి. ఈ రోజుల్లో అంతటి సమయాన్ని కూడా ఎవరూ ఇవ్వరు వినడానికి. తక్కువలా తక్కువ అర్ధ గంట అయినా ఇస్తే ఈ పాయింట్లను వినొచ్చు. పాయింట్లు అయితే లెక్కలేనన్ని వచ్చినాయి. మళ్ళీ వాటి నుండి ముఖ్యమైనది బాబా అంటారు, ముఖ్యమైన విషయాలు వినిపించడం జరుగుతుంది. చదువులో కూడా ఎంతెంతగా పై చదువులు చదువుతూ ఉంటారో అప్పుడిక చిన్న చిన్న పాఠాలైన అక్షరాలు మొదలైనవి గుర్తుండవు, వాటిని మర్చిపోతారు. ఇప్పుడు మీ జ్ఞానం మారిపోయిందని మీతో మీ బాబా అంటారు. ఇప్పుడు మీ జ్ఞానం మారిపోయిందని మీతో కూడా అంటారు. అరే చదువులో పైకి ఎక్కుతూ ఉంటాం, మరి మారుతూ ఉంటుంది కదా, మొదటి చదువే ఎలా ఉంటుంది? అలాగే బాబా కూడా మాకు ప్రతిరోజు కొత్త కొత్త విషయాలను వినిపిస్తున్నారు. మొదట తేలికంగా ఉండేది చదువు, ఇప్పుడైతే చాలా గుహ్యాతి గుహ్యమైన విషయాలను వినిపిస్తూ ఉంటారు. తన జ్ఞానసాగర్లు వినిపిస్తూ వినిపిస్తూ చివర్లో అల్లాని స్మృతి చేసుకున్న చాలని చెప్తారు. తండ్రిని తెలుసుకోవడం ద్వారా వారసత్వాన్ని కూడా తెలుసుకుంటారు. కేవలం అది అర్థం చేయించినా చాలు. ఎవరైతే ఎక్కువ జ్ఞానాన్ని ధారణ చేయలేరో వారు పదవిని కూడా ఉన్నతంగా పొందలేరు. పాస్ విత్ ఆనర్గా కావాలి. వారు కర్మాతీత స్థితిని పొందలేరు. ఇందులో ఎంతో శ్రమించాలి, కష్టపడాలి కదా.
ఐఏఎస్ ఐపీఎస్ కావాలంటే ఎన్ని సంవత్సరాలు అటెంప్ట్ చేస్తూనే ఉంటారు, అయినప్పటికీ దొరకవు. స్మృతిలో కూడా చాలా శ్రమ ఉంది, అలాగే జ్ఞానాన్ని ధారణ చేయడంలో కూడా శ్రమ ఉంది. ఈ రెండు విషయాల్లో అందరూ చురుకైన వారిగా అవడం కూడా జరగదు. రాజధాని స్థాపన జరుగుతోంది. అందరూ నరనుండి నారాయణుడిగా ఎలా కాగలరు? ఈ గీతా పాఠశాల లక్ష్యము కూడా ఉంది. ఇది గీత యొక్క జ్ఞానం. అది కూడా ఎవరిస్తున్నారు? బాబా అంటున్నారు, మీకు తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. కృష్ణుడు ఎవరైతే 84 జన్మల అంతిమంలో పతితంగా అయిపోయారో అతడు ఇప్పుడు జ్ఞానాన్ని వింటున్నాడు. ఇప్పుడు ఇది శ్మశాన వాటిక, ఇదే మళ్ళీ స్వర్గంగా అవుతుంది. ఇప్పుడు మీరు జ్ఞానచితి పైన కూర్చొని పూజారీల నుండి పూజ్యులుగా తప్పకుండా కావాలి. సైన్స్ వాళ్ళు కూడా ఎంతో తెలివైన వారిగా అవుతూ ఉంటారు, ఇన్వెన్షన్లు కూడా కనుక్కుంటూ ఉంటారు. భారతవాసులు ప్రతి విషయం యొక్క తెలివితేటల్ని ఇక్కడి నుంచే నేర్చుకున్నారు. వారు కూడా చివరిలో వస్తారు. బాబా అంటున్నారు, విదేశాల నుంచి నేర్చుకుంటారు కదా, కానీ ఇంతటి జ్ఞానాన్ని తీసుకోలేరు. మళ్ళీ అక్కడికి వచ్చి కూడా ఈ ఇంజనీరింగ్ మొదలైన పనులే చేస్తారు. వారు రాజారాణిగా కాలేరు. రాజా రాణుల ముందు వారు సేవకులుగా ఉంటారు. అటువంటి ఇన్వెన్షన్లు కనుగొంటూ ఉంటారు. సుఖం కోసమే రాజు రాణులుగా అవుతారు. అక్కడైతే అన్ని సుఖాలు లభిస్తాయి. కావున పిల్లలు పూర్తి పురుషార్థాన్ని చేయాలి. పూర్తిగా పాస్ అయి కర్మాతీత స్థితిని పొందాలి. త్వరగా వెళ్ళిపోవాలి అనే ఆలోచన ఉండకూడదు. ఇప్పుడు మీరు ఈశ్వరీయ సంతానం. ఇక్కడ తండ్రి చదివిస్తున్నారు. ఇది మనుషులను పరివర్తన చేసే మిషన్. బౌద్ధులది క్రిస్టియన్లది మిషన్ ఉంటుంది కదా. కృష్ణుడు మరియు క్రైస్తవులకు రాసి కలుస్తుంది. వారిది ఇచ్చిపుచ్చుకోవడాల సంబంధం కూడా ఎంతో ఉంది. ఎవరైతే ఎంతగా సహాయం చేస్తారో బాబా అంటారు, వారి భాష మొదలైన వాటిని కూడా వదిలేయడం కూడా ఒక రకమైన అవమానమే. వారైతే చివరిలోనే వస్తారు. వారు ఎక్కువ సుఖాన్ని పొందరు, వారు ఎక్కువ దుఃఖాన్ని పొందరు. మొత్తం ఇన్వెన్షన్లన్నింటినీ వారే కనుగొంటారు. ఇక్కడ ప్రయత్నిస్తారు, కానీ అంత యాక్యురేట్గా తయారు చేయలేరు. విదేశీ వస్తువులు బాగుంటాయి, వారు నిజాయితీగా తయారు చేస్తారు. ఇక్కడ నిజాయితీగా తయారు చేయరు. అపారమైన దుఃఖం ఉంది. అందరి దుఃఖాలకు దూరం చేసేవారు ఒక్క శివబాబా తప్ప ఇంకెవ్వరూ లేరు. విశ్వంలో శాంతి ఏర్పడాలని ఎన్నో కాన్ఫరెన్సులు చేసినా ఎదురు దెబ్బలు తింటూనే ఉంటారు. కేవలం మాతల దుఃఖ విషయమే కాదు, ఇప్పుడైతే ఇక్కడ అనేక రకాల దుఃఖాలు ఉన్నాయి. మొత్తం ప్రపంచమంతట్లోనూ పోట్లాటలు, మారణాయుధాలు రకరకాలుగా ఉన్నాయి. పైసాకు విలువ చేసే విషయం పైన కూడా ఎంత కొట్లాడుకుంటూ ఉంటారు. అక్కడైతే దుఃఖం యొక్క విషయమే లేదు ఎక్కడ? సత్యుగంలో. ఈ లెక్కను కూడా చూడాలి. యుద్ధం ఎప్పుడైనా ప్రారంభం కావచ్చు. భారతదేశంలోకి రావణుడు ఎప్పుడైతే వస్తారో అప్పుడు మొట్టమొదట ఇంట్లో గొడవ ప్రారంభమవుతుంది. వేర్వేరు అయిపోతారు, పరస్పరం పోట్లాడుకుంటూ ఉంటారు, చనిపోతారు. ఆ తర్వాత బయట వాళ్ళు వస్తారు. మొదట బ్రిటిష్ వాళ్ళు లేరు, వారి తర్వాత వచ్చి మధ్యలో లంచం మొదలైనవి తమ రాజ్యాన్ని లంచం మొదలైనవి ఇచ్చి తమ రాజ్యాన్ని ఏర్పాటు చేసుకుంటారు. ఎంతగా రాత్రికి పగలుకున్నంత తేడా ఉంది. కొత్త వారు ఎవరు అర్థం చేసుకోరు ఈ జ్ఞానాన్ని. ఇది కొత్త జ్ఞానం కదా, ఇది మళ్ళీ ప్రాయలోపమైపోతుంది. తండ్రి జ్ఞానాన్ని ఇస్తారు, మళ్ళీ అది ప్రాయలోపమవుతుంది. ఇదొక్కటే చదువు. ఇది ఒకేసారి ఒకే తండ్రి ద్వారా లభిస్తుంది. మున్ముందు మీకు ఇలా ఇలా అవుతారు అని అంతా సాక్షాత్కారం అవుతుంది. కానీ ఆ సమయంలో ఏం చేయగలరు? ఉన్నతిని పొందలేరు. రిజల్ట్ వెలువడ్డాక మళ్ళీ ట్రాన్స్ఫర్ అయ్యే విషయమే ఉండదు. ఆ తర్వాత ఏడుస్తారు. ఏమి బాధపడినా వేస్ట్. మనం కొత్త ప్రపంచంలోకి బదిలీ అయిపోతాం. త్వర త్వరగా నలువైపులా శబ్దం వ్యాపించేయాలి అని మీరు కష్టపడుతూ ఉంటారు. ఆ తర్వాత తమకు తామే సెంటర్ల వద్దకు పరిగెడుతూ వస్తారు. కానీ ఎంత ఆలస్యం అవుతూ ఉంటే అంతగా టూ లేట్ అవుతూ ఉంటుంది. ఏమీ జమ చేసుకోలేరు. అప్పుడిక డబ్బు అవసరమే ఉండదు. అర్థం చేయించేందుకు మీకు ఈ బ్యాడ్జ్ కూడా చాలు. మళ్ళీ బ్రహ్మయే విష్ణువుగా, విష్ణువే బ్రహ్మగా అవుతారు. ఈ బ్యాడ్జ్ ఎటువంటిదంటే ఇందులో అన్ని శాస్త్రాల సారము ఇమిడి ఉంది. బాబా బ్యాడ్జ్ మహిమని ఎంతగానో చేస్తారు. మీరు ఈ బ్యాడ్జ్ని అందరూ, బాబా అంటున్నారు చూడండి, తమ కండ్లకు నమస్కారం చేసుకునే రోజు వస్తుంది. ఇప్పుడు మాదిరి రోడ్లు అన్నీ దొరకవు. తర్వాత తర్వాత ఒక్కసారి బ్యాన్ చేసేసినారంటే అయిపోయింది. మన్మనాభవ, నన్ను స్మృతి చేస్తే మీరు ఇలా అవుతారని బాబా చెప్తున్నారు. మళ్ళీ మీరే 84 జన్మలు తీసుకుంటారు. పునర్జన్మలు తీసుకోని వాళ్ళు ఒకే ఒక బాబా. బాబా ఒక్కరే జనన మరణాతీతులు. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం: స్మృతి పురుషార్థము మరియు జ్ఞాన ధారణ ద్వారా కర్మాతీత స్థితిని పొందే పురుషార్థం చేయాలి. జ్ఞాన సాగర్ని సంపూర్ణ జ్ఞానమును స్వయంలో ధారణ చేసుకోవాలి.
రెండో పాయింట్, ఆత్మలో ఏ మలినాలైతే కలిసాయో వాటిని తొలగించుకొని సంపూర్ణ నిర్వికారులుగా కావాలి. అంశ మాత్రము కూడా అపవిత్రత ఉండకూడదు. ఆత్మలైన మనం సోదరులమన్న అభ్యాసం చేయాలి. వరదానం, సమయము మరియు సంకల్పరూపి ఖజానాపై అటెన్షన్ పెట్టి జమా ఖాతాను పెంచుకునే పద్మాపదంపతిగా కండి. సమయం పైన సంకల్పం పైన అటెన్షన్ పెడితే పద్మాపదంపతులుగా అయిపోతారు, జమ అయిపోతుంది. వివరణ, మామూలుగా కూడా ఖజానాలు అయితే చాలా ఉన్నాయి, కానీ సమయము సంకల్పాలు విశేషంగా ఈ రెండు ఖజానాల పైన అటెన్షన్ ఇవ్వండి. ప్రతి సమయం ప్రతి సంకల్పం శ్రేష్టమైనది మరియు శుభమైనదిగా ఉన్నట్లయితే జమా ఖాతా పెరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో ఒకటి జమ చేసుకుంటే పదమాలు లభిస్తాయి. అన్నింటికీ లెక్కాచారం ఉంది కదా. పదమ గుణాలుగా చేసి ఇచ్చే బ్యాంక్ ఇది, ఈశ్వరీయ బ్యాంక్. కనుక ఏమి జరిగినా కానీ త్యాగం చేయాల్సిందే, తపస్సు చేయాల్సిందే, నమ్రతగా ఉండాల్సిందే. ఏమి జరిగినా కానీ ఈ రెండు విషయాలపైన అటెన్షన్ ఉన్నట్లయితే పద్మాపదంపతులుగా అయిపోతారు. అచ్చా, స్లోగన్, మనోబలంతో సేవ చేసినట్లయితే దాని ప్రాలబ్ధం అనేక రెట్లు ఎక్కువగా లభిస్తుంది. మనోబలంతో సేవ చేసినట్లయితే దాని ప్రాలబ్ధం అనేక రెట్లుగా లభిస్తుంది. ఓం శాంతి. Thank you Baba, thank you.